కార్తీక దీపం సీరియల్లో ఈరోజు సుమిత్ర తన కన్న కూతురు మీద తనకున్న ప్రేమను దీపకు చెప్పి ఎంతగా తన కోసం కష్టపడిందో, ఎంతగా తనని భూమి మీదకి తీసుకురావడం కోసం ఎంత కష్టపడిందో, బాధపడిందో ఇవన్నీ దీపకు చెప్తుంది. దీప ఇవన్నీ విని, నువ్వు కష్టపడింది నా కోసమే అమ్మా, నేనే నీ కన్న కూతుర్ని, నువ్వే నా కన్న తల్లివి అని మనసులో అనుకుంటుందే తప్ప బయటికి చెప్పలేదు. నా కూతురిని నేను చూసుకున్నాకే నాకు ప్రాణం వచ్చింది, అటువంటి కూతురు నాకు దూరం చేయకు అని అయితే చెప్తుంది. ఇక దీప ఏం చెప్పాలో అర్థం కాక, నువ్వు నా గురించే మాట్లాడుతున్నావు, నీ కూతురు నేనే కదా అని అయితే అనుకుని వెళ్ళిపోతుంది. అయితే వెళ్ళి కన్నీరు పెట్టుకుంటూ ఉంటే కార్తీక్ వచ్చి ఓదారుస్తాడు. మన ఇద్దరు నిజమైన భార్యాభర్తలం దీప, నీ బాధను నువ్వు చెప్పుకున్నావు కానీ నా బాధను నేను చెప్పుకోలేకపోతున్నాను, నువ్వు ఏడ్చినంతకు కూడా నేను ఏడవలేకపోతున్నాను. మామయ్య కూడా ఈరోజు గౌతమ్ గురించి మాట్లాడాడు, నిజం చెప్పలేక అలానే అబద్ధం చెప్పలేక మౌనంగా వచ్చేసాను అని అయితే అనుకుంటూ బాధపడుతూ ఉంటారు. ఇంతలో శివనారాయణ వచ్చి శివనారాయణ బాధ చెప్తాడు, కాంచనాని ఎలాగైనా నిశ్చితార్థం తీసుకురండి అని, కూతురు ఉంటే బాగుంటుంది అన్నట్టుగా. అయితే కార్తీక్ ఏమంటాడంటే, ఎలా తీసుకురావాలి, డ్రైవర్కి తల్లిగా తీసుకురావాలా లేకుంటే ఇంటి ఆడబిడ్డగా తీసుకురావాలా, ఎలాగో చెప్పండి అంటే అది నీ ఇష్టం, ఎలా అయినా తీసుకురా అన్నట్టు అంటాడు. అలా అయితే నేను తీసుకురాను, ఇక్కడికి వచ్చి మా అమ్మ అవమానాలు పాలవడం నాకు ఇష్టం లేదు, మా అమ్మకైనా ఆరోగ్యం బాగాలేదు, నేను తీసుకురానని చెప్పి దీపని చేయబట్టుకుని లాక్కొని వెళ్ళిపోతాడు. నువ్వు ఎలా తీసుకురావో నాకు తెలుసులేరా, నేను తీసుకొచ్చేలాగా నేను చేస్తానని అయితే అనుకుంటాడు శివనారాయణ. కానీ ఎందుకు తాతయ్య గారిని బాధ పెడుతున్నారు అంటే, లేదంటే మా అమ్మ బాధపడాల్సి వస్తుంది వీళ్ళ మాటలకి, అందుకే అలా చెప్పాల్సి వచ్చింది అన్నట్టు చెప్తాడు.